ఇది పద్ధత? ఒక్కసారి ఆలోచించండి అధికారులారా, రాజకీయ మీడియా మిత్రులకు నమస్కారం అండి. నేను ఎన్ జాకీర్ హుస్సేన్, సామాజిక కార్యకర్తగా మాట్లాడుతున్నాను. సో గణతంత్ర దినోత్సవ వేడుకలలో సామాజిక కార్యకర్తలకు కానీ, డిపార్ట్మెంట్ల పరంగా కానీ, అదే ప్రభుత్వ డిపార్ట్మెంట్లలో పనిచేసేటటువంటి సో ఏ ఉద్యోగికైనా అంటే న్యా నీతిగా, న్యాయంగా, నిజాయితీగా పనిచేసే వాళ్లకు సో ప్రతి సాలిన ఈ యొక్క గణతంత్ర దినోత్సవం నాడు ఖచ్చితంగా అవార్డులు ఇవ్వడం, గౌరవించడం జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా సామాజిక కార్యకర్తలం ఇక్కడ మేము ఉన్నాం అనంతపురంలో. సో మేము గత రెండు దశాబ్దాలుగా పైనుంచి కార్యక్రమాలు చేస్తున్నాము. సో కరోనా సమయంలోనైతేనేమి రెగ్యులర్గా కార్యక్రమాలు మాకు కంటిన్యూగా చేస్తూనే ఉంటాము. కాకపోతే మేము కార్పొరేట్ స్థాయి కార్యకర్తలు అయితే కాదు, మేము గ్రౌండ్ స్థాయిలో అంటే నిరుపేదల కోసం పనిచేస్తూ ఉంటాము. పబ్లిసిటీ ఇచ్చుకోలేము ఎక్కువగా. సో మమ్మల్ని గుర్తించుకోకుండా మొన్న జరిగినటువంటి గణతంత్ర దినోత్సవాలలో ముఖ్యంగా కలెక్టర్ ఆఫీస్ నుంచి కానివ్వండి, ఎస్పీ ఆఫీస్ నుంచి కానీ మాకు ఎటువంటి సమాచారం రావడం రాకపోవడం చాలా బాధాకరమైనటువంటి విషయం. వాస్తవానికి కరోనా సమయంలో ఇక్కడ మేమున్నాం, ఒక్కసారి చూ చూపించండి మీడియా గారు. సో ఇక్కడ ఉన్నటువంటి ప్రతి వ్యక్తి వ్యక్తులు సొంతంగా మా చేతులతో మేము గుంతలు తవ్వడం జరిగింది. కుళ్ళిపోయిన శవాలను సైతం కరోనా టైంలో ఎత్తడం జరిగింది. అంటే వాళ్ళని దాన సంస్కారాలు కులమతాలకు అతీతంగా చేయడం జరిగింది. కానీ ఆ రోజు స్థానికంగా ఉన్నటువంటి నాయకులు కానివ్వండి, పార్టీ వాళ్ళు కానివ్వండి, ఎవరూ గుర్తించలేదు. కానీ ఎక్కడో ఇతర రాష్ట్రాల్లో ఉన్నటువంటి వ్యక్తులు గుర్తించడం, అవార్డులు ఇవ్వడం, రివార్డులు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి అధికారులు కూడా మొన్న గణతంత్ర దినోత్సవ వేడుకల్లో చూసాం, కనీసం సామాజిక కార్యకర్తలుగా పనిచేస్తున్నటువంటి మాకే కాక అదేవిధంగా పోలీస్ డిపార్ట్మెంట్లో పాపం చాలామంది పోలీస్ డిపార్ట్మెంట్లో నిజాయితీగా పనిచేసే వాళ్ళు ఉన్నారు. ఎండలో నిలబడి ఈ యొక్క ట్రాఫిక్లో పనిచేసే వాళ్ళు ఉన్నారు. వాళ్ళకు రావట్లేదు. ఎవరో ఏమాత్రము సేవా కార్యక్రమాలు చేయకపోయినా కేవలం కార్పొరేట్ అంటే డబ్బులున్న వ్యక్తులు, మీడియా ద్వారా పబ్లిసిటీ అయ్యే వ్యక్తులు, వాళ్ళను గుర్తించి వాళ్ళకు అవార్డులు ఇవ్వడం. అదేవిధంగా ఎవరైతే ఎంప్లాయీస్ ముఖ్యంగా కలెక్టర్ ఆఫీసుల్లో కానివ్వండి, కార్యాలయాల్లో కానీ మీకు దగ్గరగా ఉంటే, ముఖ్యంగా కలెక్టర్ నుంచి మొదలుకొని ఆర్టీఓ నుంచి మొదలుకొని జాయింట్ కలెక్టర్ నుంచి మొదలుకొని ఎంఆర్ఓ మీకు దగ్గరగా ఉంటే వాళ్ళు సేవలు చేసినట్లా ఏంటయ్యా ఇది? మీకు ఇంటెలిజెన్స్ రిపోర్ట్ తెచ్చుకున్నది తెలీదా? ఎవరు సేవా కార్యక్రమాలు చేస్తున్నారని తెలియడం తెలియదా మీకు? ఖచ్చితంగా ఇక్కడ మాకు అన్యాయం జరిగింది. ఎందుకంటే మేము నోరు విప్పకూడదు, కానీ ఇదే విధంగా జరుగుతా పోతే నకిలీలంతా అసలు అసలు అయిపోతారు, అసలుగా కార్యక్రమాలు చేసేవాళ్ళు సో మరుగున పడతారు. కాబట్టి మాకు ప్రోత్సాహం అనేది మీరు ఇవ్వాలి. మాకు డబ్బు కాదు కావాల్సింది, మీరు వెన్ను తడితే మేము ఇంకా ఎటువంటి సహాయ సేవా సహాయ కార్యక్రమం చేయడానికి ముందుంటాం. దయచేసి ఈసారి వచ్చే గణతంత్ర దినోత్సవ వేడుకలకైనా సరే కలెక్టర్ కార్యాలయంలో ఒక వింగ్ ఉంటుంది. సో మీరు ఇంటెలిజెన్సీ తీసుకోండి, ఎవరు సమాజంలో పనిచేస్తున్నారు, ఎవరు డబ్బులు ఇచ్చి పబ్లిసిటీ చేసుకుంటున్నారు వాళ్ళని గుర్తించండి. కేవలం పేపర్లలో వచ్చినంత మాత్రాన కాదు, గ్రౌండ్ లెవెల్లో ఎవరు పనిచేస్తున్నారు, ఎవరు సామాజిక కార్యకర్తలుగా పనిచేస్తున్నారు గుర్తించి ఈసారన్నా మీరు ఖచ్చితంగా సామాజిక కార్యకర్తలుగా పనిచేస్తున్నటువంటి సామాజిక సేవ చేసే వాళ్ళను గుర్తించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.
अस्सलाम वालेकुम वरहमतुल्लाहि वबरकातुहू। अनंतपुर में हमें गरीब का दर्द बोल को कई सालों से तकरीबन तकरीबन बीस साल के ऊपर से काम कर रहे हैं, आप सबको मालूम है। देखो, किसी को एक जने को राज़ी करने के वास्ते नहीं, अल्लाह अल्लाह के रसूल को राज़ी करने के वास्ते काम कर रहे हैं। मगर फिर भी क्या है भाई बोल को बोले तो हर एक को एक डर करने का था, कौन तो मारती का तो डर, कौन तो देती का तो हिरिस। इंसान को जब तक है ना हिम्मत अफजाई अगर से करेंगे तो ऐसे के काम आने, ऐसे के सौ काम करने के बाद से मैंने तैयार रहते हैं। मैं एक जना का नाम लेको नहीं बोल रहा हूँ मैं, क्योंकि जो गवर्नमेंट है, जो कलेक्ट्रेट में हो चाहे कोई भी हो, जो खिदमत कर रहे हैं उसका हर एक को भी उसका इज्जत दो। अगर से दे सके नहीं तो किसी को मत दो। ये मेरा कहीं को कहते देखो, करते सुन को भी नहीं करते सुन को भी सब वो सब मुझे बात नको, किसे तो दे लो, किसे तो जरूरत नहीं है। हमना हमें अवार्डा को रिवार्डा को काम करते नहीं हमारे आखिरत बनाने के वास्ते। मगर जो अभी तक हमारे दोस्तों पूरे बोले क्या बोल को, हर एक जने भी हम ना पूछते सवाल करते हैं, क्या भाई तुम्हें गाँव में इतनी खिदमत कर रहे हैं, तुम ना कहीं को कौन भी आ, पहचान नहीं कर रहे हैं बोले तो हम उसका जवाब देने के वास्ते।